మాజీ ఐపీఎస్ అధికారి, ప్రస్తుత బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన ప్రవీణ్ ఐపీఎస్ ఇక ప్రజాసేవ అనే సినిమాని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని శ్రీ రామకృష్ణ థియేటర్లో స్వేరోస్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ MARUPAKA RAJU SWAERO తన సొంత డబ్బులను యాజమాన్యంతో మాట్లాడి చెల్లించి ఆదివారం రోజున నాలుగు షోలు ప్రజలకు ఉచితంగా చూపించడం జరిగింది. ఈ ఫ్రీ షో విషయాన్ని గత కొన్ని రోజులుగా వాట్సాప్లో వైరల్ చేయడంతో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి యువకులు, మహిళలు, ఆర్ఎస్పీ అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి సినిమాను తిలకించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రేక్షకులు మాట్లాడుతూ, జిల్లాలోని మాకు ఇక్కడ సినిమాను ఉచితంగా చూసేందుకు అవకాశం కల్పించినటువంటి స్వేరోస్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ MARUPAKA RAJU SWAERO గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా సినిమా డైరెక్టర్ PRAVEEN IPS ఇక ప్రజాసేవల సినిమాలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ యొక్క జీవిత చరిత్ర ప్రతి విషయాన్ని తెరకెక్కించారని, ఐపీఎస్ కావడానికి తాను పడ్డటువంటి కష్టాలను, అదేవిధంగా ఐపీఎస్ అయిన తర్వాత తాను పొందినటువంటి అవమానాలను, అదేవిధంగా రాజకీయ జీవితాల్లో ఏ విధంగా ముందుకెళ్లారో ఈ సినిమాలో తిలకించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ సినిమా చూడడం ద్వారా విద్య యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా సాధించాలన్న పట్టుదల కసి ఉంటే విజయం తప్పకుండా సాధిస్తామని ఒక దృఢ విశ్వాసము ఈ సినిమా ద్వారా మాకు కలిగిందని ఈ సందర్భంగా ప్రేక్షకులు అన్నారు. ప్రవీణ్ సార్ లాంటి గొప్ప నీతి నిజాయితీ గల నాయకులు రాజకీయాల్లోకి రావడం గొప్ప విషయమని, డబ్బులు పంచకుండా అమ్ముడుపోని సమాజాన్ని సృష్టించేందుకు ప్రవీణ్ కుమార్ వేస్తున్న బాటలో మేమందరం నడుస్తామని ఈ సందర్భంగా ప్రేక్షకులు అన్నారు. అదేవిధంగా గురుకుల కార్యదర్శి ఉన్న సమయంలో విద్యార్థులు చేసినటువంటి అనేకమైన సమూలమైన మార్పులను ఈ సందర్భంగా ప్రేక్షకులు గుర్తు చేసుకున్నారు. ఇక నుండి ప్రజాసేవలో ఉన్నటువంటి ప్రవీణ్ కుమార్ సార్కు తాము ఎల్లప్పుడూ మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా ఆర్ఎస్పీ అభిమానులు, బీఎస్పీ నాయకులు, ప్రేక్షకులు అన్నారు.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలో మేము చూసినటువంటి సినిమా ప్రవీణ్ ఐపీఎస్. నిజానికి అన్ని సినిమాలుగా లాగా కాకుండా నిజమైన సినిమా, నిజమైన హీరో సినిమాగా ఒక దర్శకునికి, సినిమా యాక్టర్లకు అందరికీ మా తరఫున ప్రత్యేకమైన జైభీములు. ఇంకా ఇవాళ ఈ పిక్చర్ను చాలా శ్రోతలు చాలా వీక్షించాలని, చాలా జనాలు వచ్చి చూడాలని అందరికీ ప్రత్యేకమైన జైభీం తెలుపుకుంటూ, నిజమైన సినిమా, నిజమైన హీరో, ఇది జీవితానికి సంబంధించిన సినిమా. అందరికీ జై భీమ్.
ముందుగా ఎల్లారెడ్డిపేటలో మండలంలోని ఈ ఉచిత సినిమా చేసినందుకు ధన్యవాదాలు. ఈ సినిమా ఎలా ఉందనంటే ముందు ముందు మన యువతల భవిష్యత్తు మార్చాలనేది ప్రవీణ్ సార్ గారి ఆశయం. ఈ సి- ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టే ఉంటుంది. ఎందుకంటే నాయకుడు అనేవాడు ప్రజల నుండి ఏది ఆశపడకుండా ప్రజలకు ఏదో సేవ చేయాలనేదే ఈ ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్. చాలా బాగుంది.
నల్లమల్ల నల్లమల్ల అడవి ప్రాంతంలో సాధారణటువంటి నిరుపేద ఎస్సీ కుటుంబంలో పుట్టినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తను చదువుకున్నటువంటి పాఠశాల విద్యా స్థాయి నుంచి కళాశాలల్లో వివిధ రకాలైనటువంటి గ్రామీణ ప్రాంతంలో ఏ విధమైనటువంటి వివక్షను ఎదుర్కొన్నాడో కళ్ళకు కట్టినట్టు చూపించడమే కాకుండా తాను ఉద్యోగిగా ఉద్యోగ ధర్మంలో కూడా ఈ పేద వర్గాల ప్రయోజనం కోసం ఎంతటి త్యాగపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడో, రాజకీయంగా తనెందుకు ఈ సమాజం వైపుగా సామాజికమైనటువంటి రాజకీయ ఉద్యమాన్ని ఒక జెండాగా ఎజెండాగా పెట్టుకొని ముందుకు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయో ఈ చిత్రం ద్వారా కళ్ళకు కట్టినట్టు తన జీవితాన్ని చూపించడము రేపటి ఈ సమాజానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల యొక్క రాజకీయ నాయ నాయకత్వం ఎందుకు అవసరమో కూడా ఈ చిత్ర దర్శక నిర్మాతలు అందించడం జరిగింది. ఈ చిత్ర చిత్రంలో ఉన్నటువంటి పాత్రధారులు కూడా వారి యొక్క కళా నైపుణ్యాన్ని చాలా కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. కాబట్టి ఈ చిత్రాన్ని ఖచ్చితంగా మనందరం కూడా పెద్ద ఎత్తున ఆదరించి విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై భీమ్. ఈ రోజు నాడు ప్రవీణ్ ఐపీఎస్ మూవీని ఎల్లారెడ్డిపేటలో స్వేరోస్ జిల్లా కమిటీ తరపు నుండి Marupaka Raj సార్ గారు ఫ్రీ షో అయిపోయడం జరిగింది. దీనిని ఎల్లారెడ్డిపేట ప్రజలు చాలా అద్భుతంగా వినియోగించుకున్నారు. ఈ ప్రవీణ్ ఐపీఎస్ మూవీలో విద్యార్థులు కానీ నేటి యువత కానీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు మన సమాజానికి ఎలాంటి సహాయాలు చేస్తే మన సమాజంలో మెరుగు మెరుగ మెరుగైనటువంటి సహాయాలు కానీ ఏదైనా కానీ విద్య గురించి కానీ ఏదైనా కానీ తప్పకుండా అందుతుంది అనే విషయాన్ని నేర్చుకోవాలి. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఇంతకుముందు ఉన్నటువంటి సమాజాన్ని ఎంత మేలుగా చేయొచ్చు అనే విధి విషయాలను కూడా నేర్చుకోవచ్చు. ఇలాంటి గొప్ప సినిమాను ఆదరించి ప్రతి ఒక్కరూ ఆయన దారిలో నడవాల్సిందిగా కోరుతున్నాము. జై భీమ్.
జై.
అందరికీ జై భీమ్, జై ఆర్ఎస్పి, జై బిఎస్పి. నేను మొన్న గురువారం నాడు వచ్చి సినిమా చూసిన, చాలా బాగుంది. సార్ గారి గురించి మనకు కొంతమంది ద్వారా కొన్ని విషయాలు తెలుసు. సినిమా చూస్తే మాత్రం పూర్తిగా కళ్ళకు కట్టినట్టు అతని జీవితం, వ్యక్తిగతం మనకు పూర్తి స్థాయిలో అర్థమైపోతుంది. ఇంకోటి, నేను ఈరోజు కొంతమందిని నేను తోలుకరావడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి ఈ సినిమా కొంతవరకే కాకుండా అందరికీ చేరువ కావాలి. సార్ గురించి ఇంకా మరింత చాలా విషయాలు తెలుసుకొని సార్ను ఆదరించాలి. ఇంకా ఈ విధంగా మనకు వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. అందరు చూసి మంచిగా ఆదరించి ఈ సినిమాని ఇంకా ప్రచారం బాగా చేసి సార్ని సార్ సార్ గురించి.